Hello friends, welcome to Siri Bommarillu. ఈరోజు నేను మీకు ఈ మొక్క చూపెట్టబోతున్నాను. appleber మొక్క అండి. కాయలు ఉన్నాయి చూడండి. కొమ్మ కొమ్మకి మొదలు నుండి కొమ్మ ప్రతి కొమ్మకు కాయలు ఉన్నాయి. ఈ వేటికి కొమ్మలు చూడండి, ఇక్కడ విరిగిపోయింది ఆల్రెడీ కొమ్మ. వేట ఆపలేక విరిగిపోయింది. చెట్టు నిండా కాయలు ఉన్నాయండి. ఇక్కడ చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. బంచెస్ బంచెస్ లాగా ఎన్ని ఉన్నాయో చూడండి. ఇక్కడ ఇక్కడ ఈ మొక్క పెట్టి ఫిఫ్టీన్ మంత్స్ అవుతుందండి. చెట్టు ఎక్కువగా ఏం పెరగలేదు, కానీ మనకి ఆల్మోస్ట్ త్రీ ఫోర్ మంత్స్కే మనకు ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోయింది, ఫ్రూటింగ్ కూడా స్టార్ట్ అయింది. కాకపోతే అప్పుడు ఏంటంటే చిన్న చిన్న పిందెలన్నీ రాలిపోయాయి. నేను చూపిస్తాను మీకు. ఇలాంటి పిందెలు ఇలా వచ్చేసి రాలిపోయాయి అన్నమాట ఫస్ట్ టైం. ఇవన్నీ అవే చూడండి, ఇలా చిన్న చిన్న పిందెలు అయ్యి తర్వాత రాలిపోయాయి. నెక్స్ట్ టైం మళ్ళీ పూతకొచ్చింది కదా, దానిలో కూడా ఈ ఉన్న కాయలలో ఒక హాఫ్ చిన్న చిన్న పిందెలన్నీ రాలిపోయాయి. లేకపోతే అవన్నీ మనకి ఉంటే మాత్రం అసలు చెట్టు ఆగకపోయేది, విరిగిపోయేది. చూడండి, ఇవన్నీ చిన్న పిందెలు ఇవన్నీ ఎండిపోయాయి. ఇవి పోను మిగిలిన కాయలే ఇన్ని అయ్యాయండి. ఇంకా నిన్న హార్వెస్ట్ చేయకముందు కనుక వీడియో చేస్తే అసలు ఆకు కనిపించకుండా ఉండేటి. చూడండి, పక్షులు పక్షులు తినేసారు చూడండి. ఇవి ఒక్క కొమ్మకే ఎన్ని కాయలు ఉన్నాయి. సైజు కూడా చాలా బాగా వచ్చిందండి. ఇవన్నీ చాలా పెద్ద సైజులో వచ్చేసాయి.
మేము ఈరోజు ఊరికి వచ్చామండి. ఇది యాక్చువల్గా ఊర్లో మొక్క appleber. చాలా కాయలు చెట్టు నిండా ఫ్రూటింగ్ చూసరికి నేను ఫుల్ హ్యాపీ అయిపోయాను. ఫస్ట్ రాగానే మొక్కలన్నీ తిరిగి చూసుకుంటానన్నమాట. అత్తయ్య మామయ్య కూడా చాలా కేర్గా మొక్కలకి వాటరింగ్ కానీ చాలా కేర్గా చూసుకుంటారు. నాకు ఈ కాయలన్నీ చూడగానే ఫుల్ హ్యాపీ అయిపోయానండి.
మనం ఈ సైజు ఈ కలర్ వచ్చిన తర్వాత హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇందులో వాటర్ కంటెంట్ కూడా చాలా ఎక్కువ ఉందండి, చాలా బాగున్నాయి. డైలీ అంటే ఆల్టర్నేట్ డే డైలీ అలా వాటర్ ఇస్తున్నారు కాబట్టి కాయలో వాటర్ కంటెంట్ కూడా చాలా ఉంది. ఇది సైజు కూడా చాలా బాగా వచ్చింది చూడండి. నేను దీన్ని హార్వెస్ట్ చేస్తున్నాను. ఇది కూడా బాగా కలర్ వచ్చేసిందండి.
చూడండి, ఇది కాండానికి భలే కాసింది కదా కాయ, చిన్న కాండానికే ఉంది చూడండి. సైజ్ బాగా వచ్చింది మనకి. ఆల్మోస్ట్ ఇది రెడీ అయిపోయినట్టే. ఇది కూడా హార్వెస్ట్ చేస్తున్నాను.
మనకి ఇన్ని కాయలు అయితే ఉన్నాయి కదా, మీకు ఈ మొక్క గురించి చూపిద్దామని చెప్పేసి నేను ఈ వీడియో చేశాను. Okay friends, thank you, bye bye.